నంద్యాల జిల్లా డోన్ మండలం మిద్దెపల్లి విలేజ్. ఈ మున్నెల తాత అంటే ఉర్సు సందర్భంగా ఇప్పుడు 12వ ఉర్సు జరుపుకుంటున్నాము. ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ మా విలేజ్ కానీ అంటే చక్కగా జరుపుకుంటున్నాం. అంటే ఏ సమస్య లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలలో కూడా సహకరిస్తున్నారు. ఎవరన్నా అడిగినా కూడా బహుమతులు కానీ అన్నదాన కార్యక్రమానికి కానీ అన్నిటికీ సహకరించిన దానివల్ల ఈ మా చిన్న విలేజ్లో అందరూ సహకరించడం వల్ల మంచిగా జరుపుకుంటాం. ఏ సమస్య లేకుండా అంటే రాజకీయాలకి తావు లేకుండా అందరం అతీతంగా అంటే గ్రామస్తులం అందరం కలుపుకొని నీట్గా ప్రతి సంవత్సరం ఇది 11 సంవత్సరాలు అయింది జరగబట్టి ఈ 12 సంవత్సరాలు అయింది. గతంలో కూడా ఇట్లనే జరుపుకుంటామని చెప్పుకుంటున్నాము గ్రామ పెద్దలు అందరం కలిసి.
ఇంకెవరన్నా మాట్లాడారు? ఇంకా రెండు మాటలు ఎవరన్నా?
ఈరోజు 12వ సంవత్సర మిన్నెల స్వామి ఉర్సు ఉత్సవంగా గ్రామ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు బంగారు జయచంద్ర, ఎద్దుపెంట సర్పంచ్. ఇది 12 సంవత్సరాల నుంచి చాలా ఉత్సవంగా అందరూ కలిసిమెలిసి రాజకీయాలకు అతీతంగా ఈ బండలాగుడు పోటీలు అయితేనేమి, ఉర్సు అయితేనేమి ఊర్లో అందరూ అతీతంగా అందరూ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
మిన్నెల స్వామి ఉరుసు సందర్భంగా పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలు, మిద్దెపల్లి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల పంచాయతీ గ్రామ ప్రజలు అందరూ చాలా సంతోషంగా ఈ ఉరుసుని జరుపుకుంటున్నారు. ఇలానే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మాట్లాడు.
ప్రోగ్రామ్ లైవ్ అవుతుంది. Lankal model shiva YouTube ఛానల్లో కొడితే ఎవరైనా ఎక్కడైనా చూడొచ్చు ఈ ప్రోగ్రామ్ ని.
మాట్లాడు, మాట్లాడు,
Lankala model shiva.
మాట్లాడు, మాట్లాడు,
రమేష్ వనపర్తి నుంచి పిలిపించడం జరిగింది ఆ పిల్లని.
మాట్లాడు, మాట్లాడు.
అట్లా ఉంటారా? ఒక ఫోటో కొడతా, ఫోటో కొడతా, అట్లా ఉంటారు.
అక్కడ చూడు.